ఇవాళ మాట్లాడుకుందాం మనం, రైస్ని త్యాగం చేసేస్తే వెయిట్ లాస్ అవుతామా? రైస్ తింటూనే హ్యాపీగా వెయిట్ లాస్ ఎలా అవ్వచ్చు? మీలో ఎంతమంది నెలల తరబడి లేదా సంవత్సరాల తరబడి రైస్ని సాక్రిఫైస్ చేశారు, కానీ వెయిట్ లాస్ అయ్యారా? మనం తినే పద్ధతి మార్చుకోవాలి, మనం తినే పోర్షన్ మార్చుకోవాలి, దాన్ని దేంతో కంబైన్ చేసి తింటున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే రైస్ని సాక్రిఫైస్ చేయాలి లేదంటే వెయిట్ లాస్ అవ్వం మనము అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. Hello అమ్మాయిలు, మీలో ఎంతమంది రైస్ తింటూ గిల్టీగా ఫీల్ అవుతున్నారు? మీలో ఎంతమంది నెలల తరబడి లేదా సంవత్సరాల తరబడి రైస్ని సాక్రిఫైస్ చేశారు, కానీ వెయిట్ లాస్ అయ్యారా? మనకి మిగిలిందేంటి? బాధపడటం, ఎక్కువ తినాలి అనే క్రేవింగ్ రావటం, వెయిట్ లాస్ లేకపోవడం. ఇదంతా అవసరమా నాకు అని అనిపించిన రోజులు ఉన్నాయి కదా. ఇవాళ మాట్లాడుకుందాం మనం, రైస్ని త్యాగం చేసేస్తే వెయిట్ లాస్ అవుతామా? రైస్ తింటూనే హ్యాపీగా వెయిట్ లాస్ ఎలా అవ్వచ్చు? ఇవన్నీ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. రైస్ అనేది ఒక ఎమోషన్. మనం తెలుగు వాళ్ళం, తెలుగు వాళ్ళగా రైస్ మన నరనరాల్లో ఉంది. మనం చిన్నప్పటి నుంచి రైస్ తింటూనే పెరిగాం. మన అమ్మలు, తాతలు, అమ్మమ్మలు అందరూ కూడా రైస్ తింటూనే పెరిగారు. మనకి అదే అలవాటైంది. ఇప్పుడు సడన్ గా ఏదో బరువు తగ్గాలి అనే దానికోసం మనం రైస్ ని వదిలేయాలి అంటే అసలు సాధ్యమేనా? చాలా మందిలో అది చాలా మెంటల్ ప్రెషర్ గా కూడా అయిపోతుంది. నా క్లయింట్స్ చాలా మంది చెప్తూ ఉంటారు, మీ ప్రోగ్రామ్ లో జాయిన్ అవ్వకముందు మేము చాలా టార్చర్ అనుభవించాము, but we're very happy now అనేసి. వాళ్ళు ఎలా హ్యాపీగా ఉన్నారు? రైస్ తింటూ వాళ్ళు ఎలాగా వెయిట్ లాస్ అయ్యారు? మనం చిన్నప్పటి నుంచి రైస్ తింటూనే పెరిగాం. అన్నము, పప్పు, నెయ్యి, పెరుగన్నము, పెరుగన్నంలో మామిడికాయ, ఇలాంటివన్నీ మనం చాలా ఇష్టంగా తింటూ పెరిగిన వాళ్ళం. ఇప్పుడు సడన్ గా రైస్ తింటే నేను బరువు పెరిగిపోతానేమో అనే ఒక గిల్ట్ చాలా మందిలో చూస్తున్నాం. రైస్ నిజంగా అంత బ్యాడా? Is it that bad? ఆలోచించండి. నేను చెప్తాను, రైస్ మంచిదే, మనం తినే పద్ధతి మార్చుకోవాలి. రైస్ మంచిదే, మనం తినే పోర్షన్ మార్చుకోవాలి. రైస్ మంచిదే, మనం ఎమోషనల్గా స్ట్రెస్డ్గా ఉన్నప్పుడు తినడం కొద్దిగా కంట్రోల్ చేసుకోవాలి. రైస్ మంచిదే, దాన్ని దేంతో కంబైన్ చేసి తింటున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. అర్థం కాలేదా? చెప్తాను చూడండి. మనం చిన్నప్పటి నుంచి ఎలా పెరిగాం? రైస్ ఎక్కువ, కర్రీస్ తక్కువ, ఇలా పెరిగాం. అలాగే కర్రీస్లో ఎక్కువ ఎక్కువ ఆయిల్స్ వేసి వండుకోవడం, చాలా మసాలాస్ వేసి వండుకోవడం, ఇవన్నీ చేస్తూ పెరిగాం. అయితే అప్పుడు బాగానే ఉంది, మన అమ్మమ్మల కాలంలో బాగానే ఉంది, ఎందుకంటే వాళ్ళు బాగా మంచిగా ఒళ్ళొంచి పని చేసేవాళ్ళు. ఇప్పుడు అంతా మారింది. ఇప్పుడు మనం అంత వర్క్ చేయట్లేదు, మనదంతా కూడా సెడెంటరీ, అంటే కూర్చొని వర్క్ చేస్తాం. నేను కూడా అంతే, పొద్దున కూర్చున్నామంటే ల్యాప్టాప్ ముందు లేవటానికి మళ్ళీ సాయంత్రం అయిపోతుంది. అలాగే చాలా మంది ఉన్నారు ఇవాళ. అలాంటప్పుడు మనం ఏం మార్చుకోవాలి? తినే పద్ధతిని మార్చుకోవాలి. తినే ఫుడ్ ఐటమ్స్ని త్యాగం చేసేయడం కాదు, ఎస్పెషల్లీ రైస్ లాంటి వాటిల్ని. సో మనం ఏం చేయాలి? రైస్ పోర్షన్ తగ్గించుకొని కర్రీ పోర్షన్ పెంచుకోవడం, ప్రోటీన్ని యాడ్ చేసుకోవడం, ఇలా మనం మార్చుకోవాలి. అలాగే 3 పూట్ల రైస్ తినకుండా మన రైస్ మనం ఎంజాయ్ చేయాలి కాబట్టి మధ్యాహ్నం పూట చక్కగా rice or rice related items పెట్టుకొని తినడం, పొద్దున అండ్ సాయంత్రం వేరే ఆల్టర్నేటివ్స్కి చూడటం చాలా మంచిది. ఇక్కడ మనకి rice is an emotion, so అది మిస్ అవ్వకుండా ఉంటాం. ఎక్స్ట్రా క్యాలరీస్ ఎక్కడెక్కడ యాడ్ అవుతున్నాయి దాన్ని కట్ చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఇంకొకటి అందరు చేసేది ఏంటంటే రైస్తో చట్నీ కలిపి తినేయటం, రైస్ ఇంత ఉంటది కర్రీ ఇంతే ఉంటది అలా తినేయటం చేస్తూ ఉంటారు. ఇక్కడ రైస్తో పాటు ఫైబర్ అంటే మంచిగా వెజిటేబుల్స్, సాలెడ్ కానీ కర్రీ కానీ ఏదైనా పర్లేదు, మంచి వెజిటేబుల్స్ పోర్షన్ ఉండాలి, గుడ్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ ఉండాలి, అప్పుడు మన ప్లేట్ బ్యాలెన్స్ అవుతుంది. మీరు గనక అలా తింటే మీకు ఎక్స్ట్రా క్రేవింగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. చాలాసేపు కడుపు నిండుగా ఉంటది, వేరే ఫుడ్ క్రేవింగ్స్ మీదకి మనసు వెళ్ళదు. So rice is good. ఏ ఏ కాంబినేషన్స్తో తింటున్నాము అనేది చాలా important. Another one more thing, periods దగ్గరలో ఉన్నప్పుడు కానీ, పీరియడ్స్ టైంలో కానీ, లేదా వర్క్ లోడ్ ఎక్కువ ఉండి బాగా స్ట్రెస్గా ఉన్నప్పుడు కానీ మనకి విపరీతంగా షుగర్ రిలేటెడ్ ఐటమ్స్ తినాలనిపిస్తుంది. కొంతమందికి రైస్ ఎక్కువ తినాలనిపిస్తుంది, లేదా biryani is nothing but రైస్తోనే చేస్తారు. సో ఇలాంటివన్నీ అవుతున్నప్పుడు మనం కొంచెం కాన్షియస్గా ఉండి మనకి ఎప్పుడు పీరియడ్స్ వస్తుంది, పీరియడ్స్ ముందు హార్మోనల్ గేమ్ ఎలా ఉంటుంది చూసుకొని అయినంత మట్టికి పోర్షన్స్లో తినడం, లేదా దాంతోపాటు కాంబినేషన్ పెట్టుకొని తినడం, ఇలాంటివి చేసినా కూడా ఎక్సెసివ్ రైస్ కన్జ్యూమ్ చేయటం అనేది ఆగిపోతుంది. సో స్ట్రెస్డ్గా ఉన్నప్పుడు కూడా అంతే, మీకు రైస్ తినాలంటే any kind of combination, mixed vegetables అన్ని వేసుకొని దాంట్లో రైస్ వేసుకొని తినడం. సో ఇలాంటి కొన్ని చేసినప్పుడు మీకు ఏంటంటే ఎక్సెసివ్గా ఈ రైస్ పోర్షన్ వెళ్ళడం అనేది ఆగిపోతుంది. అబ్బా ఈ హార్మోన్స్ పీక్ లెవెల్లో ఉన్నప్పుడు లేదా స్ట్రెస్డ్గా ఉన్నప్పుడు I can't control my self అంటే మాత్రం కొన్ని రోజులు ఉంటే పర్లేదు, వారంలో ఒక రోజు, 10 రోజులకి 2 రోజులు ఉంటే it's okay, అవి పెద్దగా ఏమీ మనకి ఇబ్బంది పెట్టవు. ఈ పిఎంఎస్ అనేది అంటే పీరియడ్స్కి ముందు ఒక 5 to 6 days నుంచి మనకి హార్మోన్ చేంజెస్ అనేది బాగా అవుతూ ఉంటాయి. ఆ ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు ఏంటంటే బాడీ కూడా డిమాండ్ చేస్తుంది క్రేవింగ్స్. సో అలాంటప్పుడు మనము ఈ రైస్ రిలేటెడ్ కానీ స్వీట్ రిలేటెడ్ కానీ ఎక్కువ తినాలి అని అనిపిస్తుంది అనమాట. సో ఇన్ని రోజులు మనము ఒక బ్యాలెన్స్ లేకుండా తిన్నామనుకోండి, especially when you are into your weight loss journey, ఇది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనమాట. కాబట్టి కొంచెం కాన్షియస్గా ఉండి కాంబినేషన్స్ ఏం వెళ్తున్నాయి, టైమింగ్ అంటే లంచ్లోనే రైస్ రిలేటెడ్ రావటం, కాంబినేషన్స్ అంటే ఫైబర్ ప్రోటీన్ చూసుకోవడం, పోర్షన్ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇలా గనక మీరు రైస్ని ఎంజాయ్ చేస్తే రైస్ మీకు ఫ్రెండ్ అవుతుంది, not enemy. So ఇందాక చెప్పాను ఫైబర్, ప్రోటీన్, రైస్ ఇలాగా ఒక బ్యాలెన్స్డ్ ప్లేట్ వెనుకున్న సైన్స్ ఏంటి అంటే మనం ఇలా వెజిటేబుల్స్, ప్రోటీన్, కార్బ్స్ సో ఇలా వన్ బై వన్ పెట్టుకొని మంచిగా ప్లేట్ అరేంజ్ చేసుకొని తిన్నప్పుడు మనకి ఒకేసారి ఎక్కువ ఎనర్జీ అంటే ఇన్సులిన్ స్పైక్ అంటాం, ఒక్కసారి ఎనర్జీ వచ్చేయకుండా స్టేబుల్గా ఎనర్జీ రిలీజ్ అవ్వటం, స్టేబుల్గా బాడీలో షుగర్స్ రిలీజ్ అవ్వటం అవుతూ ఉంటుంది. చాలాసేపు మనకి ఆకలి అవ్వకుండా చూసుకుంటుంది. మీరు ప్రోటీన్ అనేది, ఫైబర్ అనేది కరెక్ట్గా along with rice related items పెట్టుకొని తిన్నప్పుడు మనకి ఫర్దర్గా క్రేవింగ్స్ కూడా ఉండకుండా ఉంటాయి అన్నమాట. చాలామంది ఇవన్నీ వదిలేసి so called atta noodles, oats అని వెళ్ళిపోతూ ఉంటారు. అంత త్యాగం చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా రైస్ని ఇలా ఎంజాయ్ చేయటం అలవాటు చేసుకోండి. నా దగ్గర ఉన్న క్లయింట్స్ అందరూ కూడా హ్యాపీగా రైస్ ఎంజాయ్ చేస్తూ 30 kgs, 20 kgs, 7 kgs, 8 kgs, PCOD reversal, diabetes reversal. Yes, మీరు నమ్మరు, డయాబెటీస్ వాళ్ళకు కూడా నేను రైసే సజెస్ట్ చేస్తాను. So no problem at all. But మనం ఎలా తింటున్నాం, కాంబినేషన్స్ ఏంటి, ఏ టైంలో తింటున్నాం, పోర్షన్ ఎలా పెట్టుకుంటున్నాం, ఇవి అలవాటు చేసుకుంటే చాలు. రైస్ మన best friend. Rice is our emotion. మనం అస్సలు మానాల్సిన అవసరం అయితే లేదు. చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. నా friend and also my client, తను ఎంత బాధపడిందంటే నా దగ్గరకు వచ్చి, నాకు అందరికీ రైస్ పెడుతున్నాను ఇంట్లో, ఆ రైస్ చూసినప్పుడల్లా నాకు అసలు ఏడుపు వచ్చేస్తుంది, నేను రైస్ తినకుండా వెయిట్ లాస్ అవ్వాలని స్టార్ట్ చేసుకున్నాను, కానీ రోజు ఎంత ప్రెషర్ అంటే రైస్ వండాలి, రైస్ వాళ్ళకి పెట్టాలి, కానీ నేను తినకూడదు. నేను అప్పుడు సజెస్ట్ చేశాను, అర్రే పిచ్చి, ఎందుకు అలా చేసుకుంటున్నావు, she my friend కదా, అందుకని అలా చేసుకోవద్దు. సో హ్యాపీగా రైస్ని ఇలాగ పెట్టుకొని తిను. తర్వాత she enter into my programs and హ్యాపీగా తను 20 kgs weight loss అయ్యారు. ఎస్, 20 kgs weight loss అయ్యారు, అన్నీ ఎంజాయ్ చేస్తూనే. So rice is not our enemy, it is our friend more than it is our emotion. So don't sacrifice rice. చక్కగా ఎంజాయ్ చేయండి. హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలి అని ఒక గోల్ పెట్టుకోండి. ఏది మానినా కూడా టెంపరీగా మానగలుగుతారు. లైఫ్ లాంగ్ మనకు ఒక ప్యాటర్న్ అలవాటు అవ్వాలంటే మనం తినే రోజువారీ ఫుడ్స్ అన్నీ తింటూనే వెయిట్ రెడ్యూస్ అవ్వటం అవ్వాలి. అండ్ లైఫ్ లాంగ్ అది సస్టైనబుల్గా ఉండాలి అంటే డెఫినెట్గా మనకి నచ్చిన ఫుడ్స్ అన్నీ కూడా మనం బ్యాలెన్స్డ్ వేలో ఎలాగ తినాలి అనేది తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఎవరైతే రైస్ని సాక్రిఫైస్ చేయాలి లేదంటే వెయిట్ లాస్ అవ్వం మనము అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.